ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్ధన చేద్దాం. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచావు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి ప్రభు, ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ప్రభువా తండ్రి, నీ రెక్కల చాటున తండ్రి మా కుటుంబాలను, మా స్నేహితులను, మా బంధువులను తండ్రి దేవా నీ రెక్కల చాటున దేవా తండ్రి కాచి దాచి కాపాడినందుకు నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా. దేవా తండ్రి, ఎటువంటి దేవా తండ్రి పరిశుద్ధ ఆటంకములు లేకుండా ప్రభువా దేవా తండ్రి ప్రభు క్షేమముగా ఉంచావు, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. రాత్రికాల సమయం అంతటిలో ప్రభువా నీ కృపలు మమ్మల్ని మమ్మల్ని అందరినీ ప్రభువా దాచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తావు నమేసయ్యా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరచండి ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో దేవా తండ్రి పరిశుద్ధుడ ప్రతి విషయంలో తండ్రి ప్రతి పనులలో మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాలలో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు. వాహనాలకు భద్రత నిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలందరినీ ప్రభువా జ్ఞాపకం చేసుకుని క్షేమకరమైనటువంటి ప్రయాణాలను వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి వ్యాపారాలు చేస్తున్న వారిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా, వారికి జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న వారిని జ్ఞాపకము చేసుకోండి ప్రభువా, వారికి జ్ఞానమును తెలివిని అనుగ్రహించండి ప్రభువా. వారు చేయించిన ఉద్యోగాలలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువా. వివిధ పనులు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రిని జ్ఞానము చేత వారిని నడిపించమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ ఉదయకాల సమయం అంతటిని ఆ దేవాతని ప్రభు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రభువా వారికి కావలసినటువంటి సహాయాన్ని మీరు చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీకు వందనాలు, నీకు వందనాలు ప్రభువా. ప్రతి విషయంలో సహాయము చేయండి దేవా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో నూతన పనులు ప్రారంభిస్తున్న బిడ్డలు జ్ఞాపకము చేసుకుని ప్రభువా వారు ప్రారంభించినటువంటి పనులను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను కృపగల దేవానికి వందనాలు తండ్రి. ఈ ఉదయకాల ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని ప్రభువా తండ్రి నీ కృపలో వారిని భద్రపరచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.